అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు పదమూడవ భాగం. రచయిత రూపగారు. చలనం లేని మనిషిలా ధనుంజయ్ గారిని చూసిన ఆకాష్ మనసులో ఏదో తెలియని బాధ. ఎక్కువసేపు అక్కడ ఉండలేక బయటకొచ్చేస్తాడు. కన్నా నాన్న అని అంటుంది కస్తూరి గారు. నాన్నకి బానే ఉంది, వెళ్ళి చూసిరా, డిస్టర్బ్ చేయకు. సరే అని లోపలికి వెళ్తుంది. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటాడు ఆకాష్. అతన్ని ఎప్పుడు అలా చూడని భూమి మనసు బాధతో మునిగింది. తెలియకుండానే ఆకాష్ కళ్ళు చెమ్మగిల్లాయి. అతని పక్కనే కూర్చొని ఆకాష్ భుజం మీద చెయ్యి వేస్తుంది భూమి. Don't worry sir, సార్కి ఏం అవ్వదు, అలాంటి మంచి వాళ్ళకి ఏం కాదు, మీరు బాధపడకండి ధైర్యం చెప్తుంది భూమి. కన్నా నా వల్ల కావడం లేదు మీ నాన్నగారు అలా చూడటం అని రూమ్లో నుంచి వస్తూ అంటారు కస్తూరి గారు. కస్తూరి గారు రావడంతో ఆకాష్ భుజం మీద చెయ్యి తీసేసి పైకి లేస్తుంది. మామ్ ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకని హక్ చేసుకుని ఓదారుస్తాడు ఆకాష్. భూమి మామ్ని క్యాంటీన్ తీసుకుని వెళ్ళి ఏమైనా తినిపించు, నాకు ఆకలిగా లేదు కన్నా. మామ్ ప్లీజ్ మేడం రండి, సార్ని చూసుకోవడానికి మీకు కొంచెమైనా శక్తి కావాలి కదా అని ఆ మాట ఈ మాట చెప్పి తనని క్యాంటీన్కి తీసుకుని వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. మేడం ప్లీజ్ తినండి, ఆయనకి ఎప్పుడూ ఇలా జరగలేదు. భూమి హెల్తీగా ఉండే మనిషి ఇప్పుడు ఇలా బెడ్ మీద చలనం లేకుండా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. మేడం మంచి వాళ్ళకి ఆ దేవుడు ఇలా చేస్తాడు, సార్కి ఏం కాదు, రెండు రోజుల్లో మీతో మళ్ళీ ఏ యథావిధిగా నవ్వుతూ మాట్లాడతారు, నా మాట నమ్మండి అంటుంది కళ్ళు తుడుచుకొని. ఆకలిగా లేకపోయినా భూమి బలవంతంతో కొంచెం ఫుడ్ తింటుంది. మేడం నేను వచ్చేసరికి మీరు ఫుడ్ ఫినిష్ చేసేయాలి, పడేశారంటే నా మీద ఒట్టే. నువ్వు తిను, టైం నాలుగు అవుతోందిగా. సార్ మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, వెళ్ళి అట్లీస్ట్ జ్యూస్ అయినా ఇస్తాను. ఆయన విషయంలో పడి కన్నా తిన్నాడో లేదో కూడా పట్టించుకోలేదు. పర్లేదు మేడం, మీరు ఎక్కువగా ఆలోచించకండి. Thank you భూమి, ఆకాష్ గురించి చూసుకుంటున్నందుకు. చిన్నగా స్మైల్ ఇచ్చి నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను అని అంటూ జ్యూస్ని ఆర్డర్ చేసి తీసుకుని థర్డ్ ఫ్లోర్కి వెళ్తుంది భూమి. డాక్టర్తో మాట్లాడుతూ కనిపిస్తాడు ఆకాష్. తన వెనుక వెళ్ళి నిలబడుతుంది. చూడండి mister Akash, now your father is fine. తను దేనికోసమో కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు, దాని ఎఫెక్టే ఈ హార్ట్ అటాక్. కొంచెం రెస్ట్ తీసుకుంటే he will be okay. But ఇలాంటివి మళ్ళీ జరగకుండా చూసుకుంటే ఆయన హెల్త్కి చాలా మంచిది. ఈ రోజుకి ఆయన్ని అబ్జర్వేషన్లో పెట్టి రేపు మార్నింగ్కే డిశ్చార్జ్ చేస్తాము అని చెప్తారు doctor. Thank you doctor, I will take care of him అని షేక్ హ్యాండ్ ఇస్తాడు ఆకాష్. రిపోర్ట్స్ అన్నీ ఆకాష్కి ఇచ్చి వెళ్ళిపోతాడు డాక్టర్. సార్ అనే వాయిస్కి వెనక్కి తిరిగి చూస్తే ఎదురుగ్గా భూమి చేతిలో జ్యూస్ పట్టుకొని ఉంటుంది. ఎప్పుడొచ్చావు నువ్వు ఇక్కడికి అని అడుగుతాడు ఆకాష్. సార్ కండిషన్ గురించి డాక్టర్ గారు చెప్తుండగానే వచ్చాను అని అంటాడు ఆకాష్.
మామ్కి ఏం చెప్పొద్దు, మళ్ళీ టెన్షన్ పడుతుందంటాడు. ఓకే అని హెడ్ మూవ్ చేస్తుంది భూమి. నేను వెళ్ళి డాడీని ఒకసారి చూసి వస్తాను అని అంటాడు. సార్ ఈ జ్యూస్ తాగి వెళ్ళండి, మార్నింగ్ నుంచి మీరు ఏమీ తినలేదు. నా మీద ఇంత కన్సర్న్ ఎప్పుడొచ్చింది భూమి నీకు అని ఐబ్రో ఆఫ్ చేస్తూ అడుగుతారు ఆకాష్. మీరు నా బాస్, మీ గురించి కేర్ తీసుకోవడం నా రెస్పాన్సిబిలిటీ, ప్లీజ్ తీసుకోండి అని అంటుంది భూమి. బాస్ అని రెస్పాన్సిబిలిటీ ఇస్తున్నావు కానీ ప్రేమతో కాదు, అంతేనా అని అంటాడు. అవును అంటుంది భూమి. అయితే నువ్వే తాగు, నాకు అవసరం లేదు అని రిపోర్ట్స్ తీసుకొని రూమ్లోకి వెళ్తాడు ఆకాష్. అబ్బా చంపుతున్నాడు నన్ను, తెచ్చినందుకు తాగకుండా బలుపు చూపిస్తున్నాడు అని అనుకుంటూ తాగకపోతే పోనీ నాకెందుకు అని కిందకి వెళ్ళబోతుంది. ఫుడ్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటారు కస్తూరి గారు. మేడం నిజంగా ఫుడ్ ఫినిష్ చేశారా లేక పడేశారా అని అడుగుతుంది. లేదమ్మా నిజంగానే ఫినిష్ చేశాను. కన్నా ఫోన్ చేసి ఆయనకు బాగుందని చెప్పేసరికి నా మనసు కొంచెం కుదుటపడింది, అందుకే ఫినిష్ చేశాను. పైగా తమరు ఒట్టు కూడా వేశారుగా అని అంటుంది. Thanks madam. సరే వెళ్దాం పదండి అని అంటుంది భూమి. ఎక్కడికి? నువ్వు కూడా తిను, ఒకేసారి వెళ్దామని అంటారు కస్తూరి గారు. నాకు ఆకలిగా లేదు. ఇది భలే ఉంది, ఆకలి లేదు అన్న నా చేతేమో ఫుడ్ మొత్తం కంప్లీట్ చేయించి ఇప్పుడు నీకు ఆకలి లేదని అంటావా? నువ్వు తినేదాకా ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని అంటారు కస్తూరి గారు. అలా కాదు మేడం, సార్ కూడా ఏమీ తినలేదు కదా, అదా నీ ఆకలికి కారణం. నేను వెళ్ళి కన్నాని కూడా పంపిస్తా, ఇద్దరూ తినేసి రండి. మేడం మీరు వెళ్ళి ఫుడ్ పైన ఇవ్వండి, నేను ఇక్కడ తినేస్తాను అని అంటుంది భూమి. ఒక్కదానివి ఎందుకు తినడం, నేను వెళ్ళి వాడిని పంపిస్తాను ఆగు అని వెళ్తుంది. చచ్చాన్రా దేవుడా, ఈ మధ్య నా టైం అస్సలు బాగాలేదని, ఇప్పుడు ఆయన వస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అని అక్కడ చైర్లోనే కూలబడుతుంది. పైకి వచ్చిన కస్తూరి గారికి ఫోన్లో మాట్లాడుతూ ఆకాష్ కనిపిస్తాడు. కన్నా I will call you back అని ఫోన్ పెట్టేసి ఎస్ మామ్ అని అంటాడు. వెళ్ళి కొంచెం ఫుడ్ తిను కన్నా. No mom, I will have later, నువ్వు తినలేదు అని భూమి కూడా ఏమీ తినకుండా కిందనే ఉంది. మన వల్ల తనని ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్తారు కస్తూరి గారు. తను చెప్తే వినలేదని మామ్తో చెప్పిస్తోందా, చెప్తా అని పని అని. సరే మామ్, నువ్వు డాడీ దగ్గరే ఉండు, నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పి కిందకు వెళ్తాడు ఆకాష్. అప్పటికే ఫుడ్ ఆర్డర్ చేసి టేబుల్ మీద చెయ్యి పెట్టుకుని అటూ ఇటూ చూస్తూ ఉంటుంది భూమి. హ్యాండ్ వాష్ చేసుకొని నేరుగా వచ్చి భూమికి ఎదురుగ్గా కూర్చుంటాడు ఆకాష్. వెంటనే పైకి లేచి ఫుడ్ ప్లేట్ని సర్వ్ చేస్తుంది. అవసరం లేదు, నేను పెట్టుకుంటాను అని తన చేతిలో ఉన్న బౌల్ని తీసుకుంటాడు ఆకాష్. తన మనసులో బాధ కానీ అది పైకి మాత్రం చూపించకుండా అలానే నిల్చొని ఉంది. ఆకాష్ తినేంత వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఫుడ్ ఫినిష్ చేసి బిల్ పే చేశాక భూమి వైపు చూశాడు. తన నుంచి ఏ రెస్పాన్స్ లేదు. వచ్చిన దారిలోనే అతను మళ్ళీ వెళ్ళిపోయాడు.
నువ్వు తినేసిరా అనే మాట కూడా ఆకాష్ నుంచి రాకపోయేసరికి భూమికి బాధతో పాటు కోపం కూడా వచ్చింది. కానీ ఏమీ చేయలేక ఫుడ్ వేస్ట్ చేయకూడదు అనుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంది. ముద్ద నోట్లో పెట్టుకునేసరికి మళ్ళీ ఆకాష్ ఫేస్ గుర్తుకొచ్చి తినాలి అని అనిపించక వెయిటర్ని పిలిచి మొత్తం ఫుడ్ పార్సిల్ చేపించి బయట ఉన్న కొంతమంది బెగ్గర్స్కి ఇచ్చేసి పైకి వెళ్ళింది. ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తున్న ఆకాష్ ఫేస్లో ఒక ఈవిల్ స్మైల్. కస్తూరి గారు బాగా టయర్డ్గా ఉండడంతో, మామ్ నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళు, నేను డాడ్ని చూసుకుంటా ఇక్కడ. లేదు కన్నా, మీ ఇద్దరూ ఇక్కడ ఉండగా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఎలా ఉండగలను? సరే నీతో పాటు భూమిని కూడా తీసుకుని వెళ్ళు మామ్, వాళ్ళ ఫాదర్తో నేను ఆల్రెడీ మాట్లాడాను. భూమి కోపంతో మళ్ళీ ఆకాష్ని చూస్తుంది. అవేమీ కూడా పట్టనట్లుగా డ్రైవర్కి కాల్ చేసి కార్ తీసుకొని రమ్మంటాడు. కన్నా నువ్వు జాగ్రత్త, ఏమైనా అవసరమైతే కాల్ చేయి, నైట్కి ఫుడ్ పంపిస్తాను. ఫుడ్ ఏమీ వద్దు మ్యామ్, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇక్కడే ఏదో ఒకటి తినేస్తాను అంటాడు ఆకాష్. నువ్వు చెప్పింది మేము వినాలి, మేము చెప్పింది మాత్రం అస్సలు వినవు నువ్వు, అంతే కదా అని అంటారు. వినరు, అలానే ఎదుటివారి మనసు కూడా అర్థం చేసుకోరు మేడం అని అంటుంది భూమి. చురుగ్గా భూమి వైపే చూస్తాడు ఆకాష్. తల కిందకి దింపేస్తుంది భూమి. ఏంటి భూమి ఏదో అంటున్నావు అని అంటారు కస్తూరి. నథింగ్, కారు వచ్చి ఉంటుంది, మనం వెళ్దాం పదండి. సరే కన్నా జాగ్రత్త, బాయ్ మా. ఆకాష్ ఒంటరిగా వదిలి వెళ్తుంటే భూమి మనసు విలవిల్లాడిపోతుంది. అది ఎందుకో ఆమె కూడా అర్థం కావడం లేదు. ఆకాష్తో పాటు ఉండాలనుకుంటుంది కానీ ఆ విషయం అతనికి చెప్పగలదా? చెప్పినా అతను ఒప్పుకుంటాడా? ఇలా మనసులో అన్ని ప్రశ్నలు వేసుకుంటూ పార్కింగ్ ఏరియాకి వచ్చేస్తుంది. కారులో కూర్చొని ఏమ్మా భూమి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు కస్తూరి గారు. ఏం లేదు మ్యామ్, ఆకాష్ సార్ ఒక్కరే ఉన్నారు కదా అందుకే. సరే నేను ఆకాష్తో మాట్లాడతాను, నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్తాను. వద్దు మ్యామ్, ఆకాష్ సార్ ఒక్కసారి డెసిషన్ తీసుకున్నారంటే అది ఎప్పటికీ మార్చుకోరు. అయినా ఇంట్లో మీరు ఒక్కటే ఉంటే ఆకాష్ సార్ కూడా బాధపడతారు. మా కన్నాని ఎంత బాగా అర్థం చేసుకున్నావని తన చేత్తో భూమి చేతిని పట్టుకుంటారు. ఇంటికి రీచ్ అయ్యాక, మేడం మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఆకాష్ సార్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. అయ్యో పర్లేదమ్మా, పని వాళ్ళు ఉన్నారుగా, నువ్వు మార్నింగ్ నుంచి అలసిపోయావు, కాసేపు రెస్ట్ తీసుకో. ఏ పని చేశానని టైర్డ్ అవ్వడానికి, మీరు వెళ్ళండి అని కస్తూరి గారిని రూమ్లోకి పంపించి కిచెన్లోకి వచ్చింది. గ్రోసరీస్ ఏమేమి ఉన్నాయో అన్నీ చెక్ చేసింది. వెజిటేబుల్స్ అన్నీ ఉండడంతో వెజిటేబుల్ రైస్ చేద్దామని అనుకుంది. ఏదో గుర్తొచ్చినట్టుగా అవును సార్ నైట్ రైస్ తినరు కదా అనుకుని ఏం చేద్దామని ఆలోచించే లోపే ఎదురుగ్గా గోధుమ పిండి కనిపించేసరికి రోటీ పన్నీర్ కర్రీ చేద్దాం అని ఫిక్స్ అయ్యింది. వెంటనే కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా తీసుకొని ఫస్ట్ హాట్ వాటర్తో పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుంది. ఫ్రిడ్జ్లో ఉన్న పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఒకదాని తర్వాత ఒక ఇంగ్రీడియంట్స్ వేసేసి కర్రీ చేసి రెడీ చేసింది. పక్కనే ఉన్న కలిపిన పిండిని తీసుకొని రోటీస్ చేసి వాటిని ర్యాప్లో చుట్టింది. ఇంకో సైడ్ క్యారెట్, కీరా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటిలో అన్నీ కూడా టూత్ పిన్స్ అని పెట్టి పెట్టి అన్ని బాక్సుల్లో నీట్గా ప్యాక్ చేసింది. టైం ఏడవుతూ ఉండగా ఇంటికి కాల్ చేసి అమ్మతో కాసేపు మాట్లాడి జరిగిందంతా చెప్పింది. అవసరమైతే రేపు కూడా వాళ్ళకి సహాయంగా ఉండి రామ్మ అని భాస్కర్రావు గారు అంటారు. సరే నాన్న అని బామ్మతో గీతతో కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టి కొంచెం చిరాగ్గా అనిపించేసరికి కిచెన్లో వాష్ బేసిన్ దగ్గర ఫేస్ వాష్ చేసుకొని వెనక్కి తిరిగేసరికి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని కనిపిస్తాడు ఆకాష్. గుండె ఆగినంత పనైంది భూమికి. ఇంట్లో నీకు రూమ్స్ ఎక్కడా కనిపించలేదా? కిచెన్లో ఫేస్ వాష్ చేసుకుంటున్నావు, అది అది అని నసుకుతుంటే వెనక టేబుల్ దగ్గర ఉన్న టవల్ తీసుకుని తనకిస్తాడు. పర్లేదు సార్ అంటుంది. సూటిగా చూస్తూ ఉండేసరికి మోనార్క్ అని కొనుక్కుంటూ తీసుకుంటుంది. ఫోన్ వచ్చేసరికి టెల్మీ కరు. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానని కాల్ కట్ చేసి పైకి వెళ్తూ ఉంటే సార్ ఫుడ్ రూమ్కి తీసుకొని రా అని సమాధానం ఇస్తాడు. ప్యాక్ చేసి క్యారీ ఓపెన్ చేసి అన్నీ ప్లేట్లోకి పెట్టి పైకి తీసుకొని వెళ్తుంది. డోర్ నాక్ చేసిన సౌండ్కి వెనక్కి తిరిగి కమ్ అని అంటాడు. అక్కడ ఉన్న చిన్న టేబుల్ మీద పెడుతూ కిందకి వస్తుంది. ఇంకో ప్లేట్లో ఫుడ్ తీసుకొని కస్తూరి గారు రూమ్కి వెళ్ళి చూసేసరికి టైర్డ్నెస్ వల్ల బాగా నిద్రపోతూ ఉంటారు. లేపాలా వద్దా అని అనుకుంటూ ఉండగా ఆకాష్ వచ్చి మామ్ అంటాడు. చిన్నగా కళ్ళు తెరుస్తుంది. కన్నా నువ్వు ఇంటికి వచ్చేసావా? మరి నాన్న? కరుణ హాస్పిటల్లో ఉంది, ఒక ఫైల్ కోసం వచ్చాను. అవునా? వెనక భూమి ఉండేసరికి రా అమ్మ అక్కడే ఉన్నావు అని అంటారు. మేడం ఫుడ్ తెచ్చాను, మీరు నిద్రలో ఉన్నారని లేపాలా వద్దా అని ఆలోచిస్తూ ఇక్కడే ఉన్నాను. అయ్యో నీకెందుకమ్మా శ్రమ? దీంట్లో శ్రమేం లేదు మేడం, హ్యాండ్ వాష్ చేసుకుని రండి, మళ్ళీ చల్లగా అయిపోతుంది. కన్నా నువ్వు తిన్నావా? ఇంకా లేదు మామ్, నువ్వు తిను. అది కాదు కన్నా. మామ్ సరే సరే తింటాను. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భూమి తెచ్చిన ప్లేట్ తీసుకొని తింటూ ఉంటుంది. భూమి ఫుడ్ చాలా బాగుంది, thank you madam. Ma'am నా బ్లూ కలర్ ఫైల్ ఏమైనా చూసావా? అది సెకండ్ షెల్ఫ్లో ఉంటుంది చూడు కన్నా. ఓకే అని తన రూమ్లో చెక్ చేస్తాడు కానీ కనిపించదు. మామ్ ఇక్కడ లేదు, వస్తున్నా ఆగు కన్నా అంటారు. మేడం నేను చూస్తాను, మీరు ముందు ఫుడ్ ఫినిష్ చేయండి అని ఆకాష్ రూమ్కి వెళ్తుంది. ఫైల్ వెతకడంలో రూమ్ మొత్తం కూడా చిందరవందరగా చేసేస్తాడు ఆకాష్. సార్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కూర్చోండి, నేను వెతుకుతాను. నా రూమ్లో ఏది ఎక్కడ ఉందో నాకన్నా నీకు బాగా తెలుసా? బ్లూ కలర్ అని మీరే చెప్పారుగా మేడం, ఎక్కడ పెట్టారో కూడా చెప్పారు. సో ఆ ప్లేస్లో వెతికితే సరిపోతుందని షెల్ఫ్లు ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ చాలా ఫైల్సే ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి వెతుకుతూ ఉంటే బ్లూ కలర్ ఫైల్ కనిపిస్తుంది. తనకి ఇవ్వబోతూ ఉండగా కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటే తల పట్టుకుంటుంది. కంగారు పడి ఏమైందని భూమిని హోల్డ్ చేసి బెడ్ మీద కూర్చోపెడతాడు ఆకాష్. నథింగ్ సార్, కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంది. మార్నింగ్ నుంచి తింటే ఎందుకు అలా ఉంటుంది? నేను తినకపోవడం కారణం మీరే అని చెప్తూ లేస్తుంది పైకి. కానీ మళ్ళీ కళ్ళు తిరుగుతూ ఉండడంతో ఆకాష్ మీద పడిపోతుంది. సడన్గా తను అలా పడిపోయేసరికి బ్యాలెన్స్ తప్పి భూమిపైన ఆకాష్ కింద ఉంటారు. ఫైవ్ మినిట్స్ వారిద్దరి మధ్య మౌనం యుద్ధం చేసింది.
ఐ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉన్నారు. చిన్నగా తనని సైడ్కి తిప్పి తన మీద వాల్తాడు ఆకాష్. తేనె లాంటి పెదాలను అందుకొని పై పెదవిని కింద పెదవిని ఒకదాని తర్వాత ఒకటి లిక్ చేస్తూ ఉంటాడు. ఆరిపోయిన తన గొంతుకు అతడు తడిచేస్తున్నట్టు అనిపిస్తున్నా ఇంకా కావాలి అన్నట్టు తన హావభావాలు చెప్తున్నాయి. చిన్నగా తన చేతిని భూమి డ్రెస్ లోపలికి పంపిస్తాడు. ఇంతలో కన్నా ఫైల్ దొరికిందా? కస్తూరి గారి వాయిస్కి ఇద్దరు ఒక ఉలిక్కిపడి పైన ఉన్న ఆకాష్ని నెట్టేసి డ్రెస్ని సరిచేసుకుంటుంది భూమి. ఎస్ మామ్, భూమి కనిపించిందని తననే తదేకంగా చూస్తాడు ఆకాష్. అతని చూపుల ధాటికి ఆమె తట్టుకోలేకపోయింది. లోపలికొచ్చిన కస్తూరి గారికి రూమ్ అంతా చెల్లా చెదురుగా కనబడటం చూసి ఒక ఫైల్ కోసం రూమ్ని ఇలా చేసే వాళ్ళని నిన్నే చూస్తున్నానని నవ్వుకున్నారు. టేబుల్ మీద ఫుడ్ చూసి కన్నా నువ్వు ఇంకా తినలేదా? నో మామ్, ఇప్పుడు తింటాను. సరే ఫినిష్ చేయి, తర్వాత రూమ్ క్లీన్ చేపిస్తానని వెళ్ళిపోతారు. తన వెనుకే వెళ్తున్న భూమి చెయ్యి పట్టి పైకి లాక్కుంటాడు. అలా సడన్గా లాగడం వల్ల వెళ్ళి ఆకాష్కి ఖర్చుకుంది. ఇందాకటి గేమ్ మళ్ళీ కంటిన్యూ చేద్దామా అని కొంటెగా అడుగుతాడు. కళ్ళు టపటపలాడిస్తూ తన మీద నుంచి లేవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ మధ్యలో తన దుపట్టా చేరడం వల్ల తన యవ్వనపు హిమగిరులు ఆకాష్ కళ్ళకి కనువిందు చేస్తూ ఉంటాయి. అతడి చూపు ఎక్కడుందో కనిపెట్టిన భూమి వెంటనే దుపట్టాని సరిచేసుకుంది. ఎప్పటికైనా అవి చూడాల్సింది నేనేలే అని మళ్ళీ తనని థైస్ మీద కూర్చోపెట్టుకుని ఎదురుగ్గా టేబుల్ మీద ఉన్న ప్లేట్ని తీసుకొని పక్కన పెట్టి ఒక పీస్ తుంచి కర్రీలో డిప్ చేసి తన నోటికి అందిస్తాడు. నాకొద్దని పేస్ట్ పక్కకు తిప్పేసింది. నేను పెట్టింది బుద్ధిగా తినలేదనుకో ఇక్కడే మన శోభనం అని అంటాడు. ఆల్చిప్పల్లా కళ్ళు నోరు తెరుస్తుంది. ఈ గ్యాప్లో నోట్లో పెట్టేస్తాడు. వీడు అనుకున్న పని చేసే అసాధ్యుడే, ఎందుకొచ్చిన గొడవని బుద్ధిగా తినేసింది. తన పెదవి దగ్గర కొంచెం కర్రీ ఉంటే అది గమనించిన ఆకాష్ తన ఫేస్కి దగ్గరగా వస్తాడు. ఆకాష్ ఇంటెన్షన్ అర్థమైన భూమి వెంటనే చున్నీతో మూతి తుడుచుకుంటుంది. రాక్షసి కోపంతో చూస్తాడు. అతని ఫేస్ చూసి నవ్వేస్తూ ఆకాష్ మీసాలు రెండు చేతులతో పట్టుకుని సో క్యూట్ అంటుంది. తన నుంచి ఇలాంటి బిహేవియర్ ఎక్స్పెక్ట్ చేయని ఆకాష్ షాక్ అయినా తనకది బాగా నచ్చింది. తను ఏం చేస్తుందో బోధపడిన భూమి వెంటనే పైకి లేస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి తనని హక్ చేసుకుంటూ నిజంగానే నా మీద నీకు లవ్ లేదా అని అడుగుతాడు. కథ కొనసాగుతుంది. మరి భూమి ఆకాష్ల ఈ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, గృహప్రవేశం ఫంక్షన్ ఉందని తెలుసు కదా, దానివల్లే వీడియోస్ ఈ ఛానల్లో కూడా లేట్ అవుతున్నాయి. దయచేసి అర్థం చేసుకోగలరు. Thank you so much.